లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కలెక్టర్ దగ్గరికి వెళ్తా ఉంటే కలెక్టర్ కనిపించేవాడు కాదు సిపి దగ్గరికి వెళ్తా ఉంటే సిపి కనిపించేవాడు కాదు అంటే వాళ్ళని నేను తప్పుపట్టలే బయట నుంచి వాళ్ళకి వచ్చే ఆర్డర్స్ ఎలాంటివి హోమ్ డిపార్ట్మెంట్ని అన్ని డిపార్ట్మెంట్లే ఒక మనిషి గుప్పిట్లో పెట్టుకున్నాడు అందువల్ల వాళ్ళకి కూడా ఫ్రీ హ్యాండ్ లేదు నేను లిటరల్లీ నేను డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను తప్పుపట్టలే వాళ్ళు కూడా భయ అధికారులు ఏం చెప్తారు అది చేయాలి తప్పించి వాళ్ళు ఇండివిజువల్గా చేసే పరిస్థితి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లేదు ఎంత దారుణం అంటే నేమ్ బోర్డు అనేది వాళ్ళకి ఇచ్చే ప్రైడ్ మీరు పెట్టుకోగలరా నేమ్ బోర్డు నేను పెట్టుకోగలనా నేమ్ బోర్డు గుండ్ల మీద అది ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఒకరికే సాధ్యం ఐపీఎస్ఓ లేకపోతే ఏఎస్పియో ఏసీపీ ఏసీపీఓ డీసీపీ వాట్ ఎవర్ ఇట్ మేబీ ఆ ఆ గుండ్ల మీద నేమ్ బోర్డు పెట్టుకుని ధైర్యంగా పనిచేసే రోజు పోలీసులకి రావాలని కోరుకుంటున్నాను ఇప్పుడు వచ్చిందని కూడా నేను భావిస్తున్నా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వితౌట్ నేమ్ బ్లేడ్ ఎవరు పోలీసో తెలియదు ఎవరు బయట నుంచి వచ్చి డ్రెస్ వేసుకుని తిరుగుతున్నాడో తెలియదు సో అటువంటి సిచ్యువేషన్స్ అయితే ఇంకా చాలు ఇక హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఇప్పుడే డీజీ గారు నాకు తీసుకొచ్చి ఇచ్చారు ఒకసారి దీని మీద నేను కూడా చదివి ఒకసారి ఇంకా ఏదైనా మాట్లాడాలనుకుంటే అనుకుంటే కనుక నేను అదే అదేవిధంగా దీనికి రిలేటెడ్గా డ్రగ్స్ రిలేటెడ్గా ఉన్న శాఖలు చాలా ఉన్నాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అడిక్షన్ సెంటర్స్ ఉంటాయి డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ అండ్ హెల్త్ అదేవిధంగా మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడాలి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాలి ఇలాంటి అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా ఒకసారి మాట్లాడి కూలంకషంగా ఉండి ఒకటైతే క్లియర్ ఈ హండ్రెడ్ డేస్ ప్లాన్లో కంపల్సరిగా గంజాయి డ్రగ్స్ రవాణా అన్నది మ్యాక్సిమం తగ్గిస్తాం దాని మీద మేము అందరం కూడా వర్క్ అవుట్ కేసులు పెట్టి సీఏడీకి కేసులు పెడతారు. ఎందుకు కేసులు పెడతాలి? దేని కేసుల పెడతాలి? ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది. ఈ రోజు ఆ దాడి జరిగిన ఇష్యూ గురించి ఎంతవరకు వచ్చింది? ఏంటన్నది మేము కూడా తెలుసుకోవాలి. చాలా మంది పేక్ పేక చంపారు ఇంకా చాలా మంది విషయాలు చాలా చాలా అన్యాయాలు జరిగినాయి అలాగని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కాదండి మామూలు నార్మల్ పబ్లిక్ మీద కూడా అక్రమంగా కేసులు బనాయించిన వాళ్ళు చాలామంది ఉన్నారు బాధితులు చాలామంది ఉన్నారు అవే కాకుండా ఎవరైతే వాళ్ళు వాళ్ళ తాలూకు అవినీతికి బలైపోయారో వాళ్ళ తాలూకు అక్రమాలకి బలైపోయారో వాళ్ళు కనుక వచ్చి మా కేసు రీఓపెన్ చేయండి మా కేసు మళ్ళీ చెప్పండి అంటే కనుక డెఫినెట్గా మేము ఆ కేసు రి చేస్తాము మళ్ళీ రీఎంక్వైరీ చేసి వాళ్ళకి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసేటట్టు చేస్తాము